అమ్మా చెప్పండి, ఎంత కావాలి చికెను?
5 కేజీలు చికెన్ ఎంత ఉంటుంది సతీష్?
5 కేజీలా? ఈరోజు పెద్ద గాలమే పడింది, బేరం అస్సలు వదలకూడదు.
ఏంటి ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు? ఏంటి సతీష్ ఇది?
ఎండను పడి వచ్చారు కదా, చల్లగా మజా తాగండి.
అబ్బా భలే చల్లగా ఉంది సతీష్.
5 కేజీలు అంటే ఎట్టా చూసుకున్నా 1400 అవుతుందమ్మా.
5 కేజీలు 1400 అంటే పావు కేజీ 70 రూపాయలు పడుతుంది. ఓ పావు కేజీ చికెన్ కొట్టు సతీష్.
పావు కేజీనా? ఛే మజా బొక్క.
కొంచెం మెత్తని ముక్కలు కొట్టే సతీష్, అన్నీ బైకులు వేస్తున్నావు.
చెప్పిందే పావు కేజీ చికెన్, మళ్ళీ ఇందులో మెత్తంది ఒకటి.
ఇదిగో కొంచెం కొసరయ్యి మరీ నువ్వు.
ఇదిగో కొసరు కూడా వేస్తాను.
ఆ 2 కార్జీ ముక్కలు కూడా వేసి.
కాజ్యం కూడానా? ఇదిగో వేసాను.
అదిగో ఆ కందనకాయ కూడా వేసి, ఆ తోలు ముక్కలు ఎలాగో పారేస్తావు అవి కూడా వేసి. మా షీరోకి పీక ముక్కలు అంటే చాలా ఇష్టం, వేసి సతీషు.
20 minutes later.
అడిగిందమ్మో పావు కేజీ చికెను, అట్టుకెళ్ళిందమ్మో కేజీ. ఇలాగైతే నాకు వ్యాపారం నడిచినట్టే. ఇదిగోండి అమ్మా తీసుకోండి, కొట్టేశాను.
నువ్వు మరీ పొగిడేస్తావు సతీష్. ఇదిగో డబ్బులు.
ఇదేటమ్మా 50 రూపాయలు ఇచ్చారు, 70 రూపాయలు అయింది.
ఖాతాలో రాసుకో, మళ్ళీ ఇస్తానులే. అమ్మో నా మాజా.